హలో అండి, నేను మీ అనసూయ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదో వడియాలు చూసారా? ఎవరైనా పెట్టుకోలేని వాళ్ళు, అంటే కొంతమంది కోతుల ఇబ్బంది ఉంటుంది కదా, కొంతమంది ఓపిక ఉండదు, అలాంటి వాళ్ళైతే పడి నూట యాభై రూపాయలండి. ఎవరికైనా కావాలంటే నేను ఫోన్ నెంబర్ ఇస్తాను వీడియోలో. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఇవి చాలా ఐటమ్స్, రకరకాల ఐటమ్స్, వడియాలు, ఇటు చుట్టలు, అప్పడాలు అన్నీ పెడుతున్నారు. నేను అవి కూడా చూపిస్తానండి. మీకు కావాలంటే మాత్రం ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, వాళ్ళు పంపిస్తారు. మనమైతే ఇంకా ఎన్నెన్ని ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం పండి. చాలా ఉన్నాయంట పైన, చూద్దాం రండి. వీళ్ళైతే ఇక్కడ మిద్దె మీద అయితే పెట్టి అమ్ముతున్నారండి. అంటే పెట్టినట్టు పెట్టినట్టు తీసుకొని పోతున్నారంట, ఎక్కువ ఉండడం లేదని చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ అప్పడాలు పెట్టినారు. ఇక్కడ వడియాలు, అవి పడి వడియాలంట. అవి తెల్లగా ఎందుకు లేవంటే అవి రాగిపిండితో చేసినారనమాట. రాగిపిండి వడియాలు కూడా పెడుతున్నారు. ఎవరికన్నా షుగర్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఉండరు కదా, వాళ్ళ కోసమని అవి అయితే చాలా ఎక్కువ పెట్టించుకుంటున్నారంట రాగిపిండి వడియాలు. ఇవి పడి అన్నమాట, పడి ఉన్నాయంట ఇవంతా. ఇవి అప్పడాలు, అప్పడాలు అయితే కొంత దండిగా వస్తాయి. ఇవి ఇవి రెండు పళ్ళు ఈరోజు పెట్టినారు, ఇవి రెండు పళ్ళు. మీకు ఎవరికైనా కావాలంటే నేనైతే నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే వాళ్ళు పెట్టిస్తారండి. పడి అయితే నూట యాభై రూపాయలటండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. నేనైతే ఇవి చూడ్డానికి రెండు తీసుకున్నానండి. ఇవి రాగి పిండివి, ఇవి మామూలు బియ్యం పిండివి అప్పడాలు. ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా ఎలా పొంగుతాయో ఏమో అనేసి, రెండైతే వేయించి చూపిస్తా చూడండి. నేను వేయించుతా. వస్తుంది.
ఇదిగోండి, మీకు ఎవరికైనా డౌట్ వస్తుంది కదా అవి నిజంగా పొంగుతాయా లేదా ఎలా ఉంటాయనేసి, నేను అందుకే వాళ్ళ ఇంట్లోనే వేయించానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అప్పడాలు అయితే బియ్యం పిండివి, చుట్టలు అయితే రాగి పిండివి అనమాట. బాగా బురబురా అని అంటున్నాయి కదా, చాలా బాగున్నాయి చూడడానికి. ఇంకా చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఇదిగోండి, మీకు ఎట్లాంటి డౌట్ లేకుండా నెంబర్కి అయితే ఫోన్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే వాళ్ళు పంపిస్తారు. ఎవరికి ఎన్ని పళ్ళు కావాలనో, రాగి పిండివా లేకుంటే మామూలుగా బియ్యం పిండివి కావాలన్నా. షుగర్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రాగి పిండి పెట్టించుకోండి, షుగర్ లేని వాళ్ళైతే బియ్యం పిండివి, ఎవరికి ఏం కావాలన్నా అవి పెట్టించుకోండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, బాగుందని అనుకుంటున్నానండి. అయితే ఒక లైక్ ఇచ్చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. Thanks అండి.